మరి శరీరములో దేవుడు నిర్మించిన అవయవాలకు ఏదైనా రోగం సంభవించిందనుకోండి, ఓ కిడ్నీస్ కావచ్చు, ఓ గుండెకి కావచ్చు, ఏదైనా బ్యాక్టీరియా వైరస్ చేరి ఆ అవయవాన్ని పాడు చేస్తున్నప్పుడు దీనికి మెడిసిన్ ఎవరు కనిపెట్టారు? మనుష్యులు అని మీరు అంటారు. మనుష్యులు ఈ మెడిసిన్స్ని ఎక్కడ నుంచి తీసి చేశారు? ప్రకృతిలో నుంచి తీశారు. ఇది కాపీడే, చూసి రైట్ అన్నీ. దేవుని మాటలో ప్రకృతే పుడితే, ఆ ప్రకృతిలో దేవుని మాటతో వృక్షాలు పుడితే, జంతువులు పుడితే, పక్షులు పుడితే, చేపలు పుడితే, వాటి నుండి తీసిన రసాయనాల్ని మందులుగా తయారు చేస్తే, ప్రకృతిలో మట్టిలో నుండి తీయబడిన నీ దేహానికి ఆ మట్టిలో నుంచి వచ్చే మందులే నిన్ను బ్రతికిస్తున్నాయి. అది అర్థం చేసుకోవాలి మీరు.